Superstar Krishna నటించిన మూడు చిత్రాలు వివిధ సంవత్సరాలలో ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ అయ్యాయి. ఇవన్నీ కూడా నటుడిగా కృష్ణకు మంచి పేరు తెచ్చిపెట్టినవే కావడం విశేషం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదలైన cinema Mahabaludu. Super star Krishna solo హీరోగా నటించిన తొలి జానపద చిత్రం ఇది. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ రవికాంత్ నగాయిచ్కు దర్శకుడిగా ఇదే మొదటి సినిమా. ఇందులో వాణిశ్రీ త్రిపాత్రాభినయం చేశారు. బాలుగురువు ఎస్ కోదండపాణి సంగీతం అందించిన ఈ సినిమాలోని విశాల గగనంలో చందమామ పాట సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఏప్రిల్ పద్దెనిమిదినే విడుదలైన కృష్ణ మరో సినిమా ఉత్తమ ఇల్లాలు. గుడివాడకు చెందిన ఎగ్జిబిటర్ ఎం నాగేశ్వరరావు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. పి సాంబశివరావు దీనికి దర్శకత్వం వహించారు. టైటిల్ రోల్ను అంజలీదేవి పోషించగా ఆమె కొడుకుగా కృష్ణ నటించారు. ఆయన సరసన చంద్రకళ హీరోయిన్గా చేసింది. నటుడు భానుచంద్ర తండ్రి మాస్టర్ వేణు ఉత్తమ ఇల్లాలు సినిమాకు సంగీతాన్ని అందించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైంది. అల్లూరి సీతారామరాజు కంటే ఓ నెల ఆలస్యంగా మొదలైన ఉత్తమ ఇల్లాలు సినిమా దానికంటే ముందు కృష్ణ తొంభై తొమ్మిదవ చిత్రంగా విడుదలైంది. కృష్ణ హీరోగా ఏప్రిల్ పద్దెనిమిదిన వచ్చిన మూడో చిత్రం కొత్త కాపురం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైంది. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమాను జి వెంకటరత్నం నిర్మించారు. ఈ గ్రామీణ నేపథ్య చిత్రంలో భారతి హీరోయిన్గా నటించారు. కెవి మహదేవన్ సంగీతం అందించిన ఈ సినిమాలోని టైటిల్ సాంగ్ కాపురం కొత్త కాపురం ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురం అనేది అప్పట్లో బాగా పాపులర్ అయింది. భిన్నమైన కథాంశాలతో రూపుదిద్దుకున్న ఈ మూడు సినిమాలు కూడా మంచి విజయాన్ని అందుకున్నాయి.